తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త బాస్ ఎవరనే చర్చ జోరుగా సాగుతోంది. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా అటు రాష్ట్ర కాంగ్రెస్ సారథిగా రేవంత్ రెడ్డి కొనసాగుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో ఇప్పుడు నూతన అధ్యక్షుడి ఎంపికపై అధిష్టానం ఫోకస్ పెట్టిందనే వార్తలు వస్తున్నాయి. పీసీసీ చీఫ్ పదవి కోసం అనేక మంది ఆశావాహులు లాబీయింగ్ మొదలుపెట్టారు. విహెచ్ జగ్గారెడ్డి, మధు యష్కి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, సంపత్ కుమార్, అద్దంకి దయాకర్ ఇలా రేసులో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. ఇప్పుడు తెరపైకి మరో కొత్త పేరు వచ్చింది. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పదవి మంత్రి సీతక్కకు దక్కనుంది అనే ప్రచారం జరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి సైతం సీతక్క పేరును హైకమాండ్ కు సూచించే అవకాశాలున్నాయని అంటున్నారు. మరొకరికి ఆ పదవి అప్పగిస్తే ముఖ్యమంత్రికి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు ఉండొచ్చు. అలా కాకుండా తన మనిషి సోదరిలా భావించే సీతక్కకు ఆ పదవి ఇప్పిస్తే తల నొప్పులు ఉండవనే ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నారట. అయితే లోక్సభ ఎన్నికల పోలింగ్ కంప్లీట్ కావడంతో త్వరలోనే ఆ మార్పు ఉంటుందా లేక స్థానిక సంస్థల ఎన్నికల తరువాత ఉంటుందా అనే విషయంపై క్లారిటీ రాలేదు. పీసీసీ చీఫ్ గా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టి వచ్చే నెల 21 నాటికి 3 సంవత్సరాలు పూర్తవుతుంది. రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తీసుకురావడంతో ఏఐసీసీ దగ్గర రేవంత్ రెడ్డికి ప్రత్యేక గుర్తింపు ఉంది. పార్టీ బాధ్యతలను మరొకరికి అప్పచెప్పటం అనివార్యం కావడంతో ఆయన సూచించిన వ్యక్తికి ప్రాధాన్యత లభించే ఛాన్స్ ఉంది. పార్టీ హైకమాండ్ ఎవరిని నియమించినా తనకు సమ్మతమేనని, ఎవరిని నియమించాలన్నది తన పరిధిలో లేని అంశమని సీఎం రేవంత్ పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడానికి రేవంత్ స్థాయిలో యాక్టివ్ గా పనిచేసే లీడర్ కు అవకాశాలుంటాయన్నది సీనియర్ నేతల అభిప్రాయం. అయితే ఆ లీడర్ ఎవరనే చర్చ గాంధీ భవన్ లో జరుగుతోంది. ఒకవైపు పార్టీని సంస్థాగతంగా మరింత స్ట్రాంగ్ చేయడం, మరోవైపు పార్టీలోని భిన్నాభిప్రాయాలున్న నేతల విశ్వాసాన్ని చొరగొనడం, సీనియర్లతో సఖ్యతగా మెలగడం, గ్రూప్ రాజకీయాలను సమర్థవంతంగా డీల్ చేయడం, ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని పీసీసీ చీఫ్ ఎంపికపై ఏఐసీసీ స్పష్టతకు వస్తుంది. పీసీసీ చీఫ్ ఎంపికలో సామాజిక సమీకరణాలు, పార్టీ విధేయత కీలకం కానుంది. ప్రస్తుత ముఖ్యమంత్రిగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రేవంత్ ఉండడంతో పీసీసీ చీఫ్ గా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఇవ్వాలనే డిమాండ్లు పార్టీ నేతలు లేవనెత్తుతున్నారు. ఆ పోస్ట్ ని ఆశిస్తున్న వారిలో ఎక్కువ మంది ఆ వర్గాలకు చెందిన వారే ఉన్నారు కూడా. అయితే ఇప్పటికిప్పుడు హైకమాండ్ పీసీసీ చీఫ్ పదవిపై ఆలోచన చేయడం లేదని పార్టీ నేతలు కొందరు చెబుతున్నమాట. కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ మార్పు ఒకేసారి చేపట్టే అవకాశాలుండొచ్చని చెప్తున్నారు. మొత్తంగా కొత్త పీసీసీ చీఫ్ నియామకం ఎప్పుడనే సంగతి ఎలా ఉన్నా సీతక్క పేరు ప్రస్తావనకు రావడం చర్చనీయాంశమవుతోంది.